హలో,
నేను ఇప్పుడు ఒక తెలుగు పద్యం చెప్తా. అటజని కాంచ భూమి సురు డమ్మన చుంబి వికస జరి ముహుర్ ముహుర్ లుటర భంగ తరంగ మృదంగ నిస్ఫల స్ఫుటన నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలముల్ కటక చరత్ కరేరు కరకంపిత సారము సీతశైలము. Thank you.
ఎవరండి తెలుగు క్షీణదశలో ఉందండి? ఎవరు? తప్పు. ఎంత చక్కగా ఈ పద్యం చాలా కష్టం. అల్లసాని పెద్దలు గారు, అల్లసాని పెద్దలు గారు పద్యం ఇది. అటజనిగాంచి భూమి సూర్యుడు అంబర చుంబి శిరస్సర జడీపటల ముహుర్ ముహుర్లుడ భంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నడమానుకూల పరిపుల్ల కలాప కలాప జాలమను కటక కరేణు కరకంపిత సారము శీతశైలము. మన చరిత్రలో ఈ పద్యం చెప్పిన చిన్నారికి చాలా కనెక్షన్ బాగా నోచుకో. హలో,
నేను ఇప్పుడు ఒక తెలుగు పద్యం చెప్తా. అటజని కాంచ భూమి సురు డమ్మన చుంబి వికస జరి ముహుర్ ముహుర్ లుటర భంగ తరంగ మృదంగ నిస్ఫల స్ఫుటన నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలముల్ కటక చరత్ కరేరు కరకంపిత సారము సీతశైలము. Thank you.
ఎవరండి తెలుగు క్షీణదశలో ఉందండి? ఎవరు? తప్పు. ఎంత చక్కగా ఈ పద్యం చాలా కష్టం. అల్లసాని పెద్దలు గారు, అల్లసాని పెద్దలు గారు పద్యం ఇది. అటజనిగాంచి భూమి సూర్యుడు అంబర చుంబి శిరస్సర జడీపటల ముహుర్ ముహుర్లుడ భంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నడమానుకూల పరిపుల్ల కలాప కలాప జాలమను కటక కరేణు కరకంపిత సారము శీతశైలము. మన చరిత్రలో ఈ పద్యం చెప్పిన చిన్నారికి చాలా కనెక్షన్ బాగా నోచుకో.